హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడైతే నేను బయటికి వెళ్ళినప్పుడు ఈ తాతనైతే పలకరించాను. సో తాత, ఈ వయసులో కూడా మీరు కష్టపడుతున్నారు, మీకు పిల్లలు లేరా ఏంటి అని అడిగాను. ఇద్దరు కొడుకులు ఉండారమ్మా, ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇద్దరు కొడుకులకి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉండారమ్మా. సో ఒక కొడుకు చనిపోయాడమ్మా, ఇంకొక కొడుకు వాళ్ళ భార్య కూడా కోడలు వదిలేసి వెళ్ళిపోయింది. సో వాడి పిల్లల్ని, ఈడి పిల్లల్ని, తర్వాత ఆంటీని అందరిని నేనే చూసుకోవాలమ్మా, నేను కష్టపడకపోతే అస్సలు అవ్వదు. సో రోజుకు మీకు ఎంత అవుతుందని అయితే అడిగాను. తాత అయితే 200 వస్తుందమ్మా, రోజుకు 200కు మించి అవ్వదు అని చెప్పారు. కేఆర్పురంలో అయితే ఉంటాడు ఈయన. సో నిజంగా చాలా బాధగా అనిపించింది. సో నేనైతే ఆయనకి 200 రూపాయలు నేను ఒక రోజు కూర అయితే నేను ఆయనకి ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత ఆయన ఒక నోట్ అయితే చూపించాడు, ఎవరో దొంగ నోటు ఇచ్చారంటండి. చూడమ్మా, నేను ఒక రోజు మొత్తం కష్టపడితే నాకు వచ్చేది 200, సో ఆ 200 కూడా నాకు ఇట్లా మోసం చేశారు అని చెప్పి అన్నాడు. మీరు భయపడకండి, ఇలాంటి మోసం చేసే వారికి ఆ దేవుడే సమాధానం చెప్తాడు, మీరు ఎప్పుడు బాధపడకండి అని ధైర్యం చెప్పేసి ఒకరోజు అమౌంట్ ఏముంటుందో అది నేనైతే ఇచ్చేసి అంకుల్కి అక్కడి నుంచి వచ్చేసినానండి.
ఆంధ్ర తెలుగు మాట్లాడు, నాకు తెలుగు వచ్చు.
తెలుగు మా ఆంధ్ర.
ఆహా, ఏ ఊరు?
కదిరి.
కదిరా, మాది గాలివీడు.
గాలిలా దగ్గర మా గాలి.
ఆ అమ్మలేదా?
ఉండాలి మా కూతురు ఉండరు, కొడుకున్నాడు, ముగ్గురు బిడ్డలు ఉన్నారు, మనవరాలు ఇయ్యాకతున్నారు, మనవరాలు మనవాళ్ళు మనవరాలు అంతా ఉన్నారు అమ్మయ్య.
ఆ ఆ ఆ ఆ
నేను కైవారం చేరిపోయినా చచ్చిపోతే అక్కడ హోమాలు చేస్తారు మా.
అవునా? మరి మీకు ఫుడ్ అన్ని ఏం ప్రాబ్లం లేదా?
ఏం ప్రాబ్లం లేదు మా మహాతల్లి గారు పెడతారమ్మయ్య, చల్లగా పెడతారు.
ఆ ఆహా. తిన్నారా పోనీ?
చిన్న మాట ఏముందమ్మయ్య,
ఏమని తింటారా? ఆ అదే కూర్చొని కళ్ళు మూసుకుంటున్నారు కదా పాపం ఏమో అనేసి మాట్లాడిద్దామని వచ్చిన.
మాట్లాడితే ఏం తప్పు లేదమ్మయ్య, ధైర్యంగా మాట్లాడతారు.
ఆ సరే, కొంతమంది తీసుకోండి పోనీ. సరే కదా అండి.
అసలు మళ్ళా అమ్మయ్య
ఆ ఇలా నేను అందరికీ helping చేస్తా ఉంటాను.
అంటే.
helping చేస్తా ఉంటాను, వీడియోస్ తీస్తా ఉంటాను. మన వాళ్ళే వాళ్ళు, మన వాళ్ళే వీడియోస్ తీస్తున్నారు. హాయ్ చెప్పు. ఓకే, వస్తా కదా.
ఇక్కడైతే నేను దారిలో వెళ్ళేటప్పుడైతే ఈ అమ్మ పేపర్లు వేరుకోవడం నేను చూసినాను. సో బండి నిలబెట్టి అడిగాను, అమ్మ మీది ఏ ఊరు, ఇక్కడ ఎందుకు ఉండవు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అయితే అడిగాను. సో అడిగితే మాది వచ్చి కాకినాడ అమ్మ, నేను వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్ పిలుచుకొచ్చి నాకు 7 సంవత్సరాలు అయింది. సో 5 మంది పిల్లలు అయితే ఉన్నారు. 5 మంది పిల్లలు, నలుగురు చనిపోయారు, ఒకే ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు కూడా బంగారు పని అయితే చేస్తాడమ్మా. సో ఆ బాబుకి ఏంటంటే కొంచెమే వస్తుంది, ఆ మనీ రెంట్ కట్టుకోవడానికి తినడానికి కూడా సరిపోదు. సో నాకు కొంత మనీనే ఇస్తాడు, అది సరిపోదమ్మా. అందుకోసం ఇంకా వాళ్ళ నాన్న కూడా చనిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఖర్చులకు డబ్బులు లేక ఇలా పేపర్లు ఏరుకొని బతుకుంటున్నానమ్మా. నా ఆర్థిక పరంగా చాలా ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయమ్మా అయితే చెప్పింది. సో నిజంగా చాలా బాధపడింది, చాలాసేపు మాట్లాడింది నాతో. నేనైతే 2 minutes వీడియోనే పెడుతున్నాను, హాఫ్ అన్ అవర్ దాకా నాతో మాట్లాడింది అమ్మ. సో చాలా ఏడ్చేసింది, కాళ్ళు చేతులు పట్టుకొని బాగా బాధపడుతుంది. నాకు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉన్నాయమ్మా, నాకు ఏదైనా చిన్న హెల్ప్ చెయ్యి, ఏదైనా బండి పెట్టుకుని హోటల్ లాగా ఏదైనా జరుపుకుంటాను, కొంచెం ఏదైనా హెల్ప్ చేయమ్మా అయితే అడిగింది. సో సరే అమ్మా, మీ ఫోన్ నెంబర్ ఎవరిదైనా ఉంటే ఇవ్వండి, డైరెక్ట్గా వచ్చి ఈసారి కలిసి మిమ్మల్ని నా చేతిలో అయినంత నేను సహాయం అయితే మీకు చేస్తానని చెప్పి అమ్మ దగ్గర నెంబర్ అయితే తీసుకున్నాను.
ఏడ్చేసిందండి పాపము, చాలా ఏడ్చేసింది, కాళ్ళు పట్టుకుని చాలా ఇదిగా నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఎంతో కొంత మన చేతిలో అయినంత మనం ఎంకరేజ్ చేయాలి, ఎంతో కొంత సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఏదో ఒక పని అయితే చేసుకుంటారు. సో అందుకోసం నా వంతు సహాయంగా నేను కొంత మనీ ఇచ్చాను. మళ్ళీ ఒకసారి అయితే వచ్చి కలుస్తానని చెప్పి అమ్మకు ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో అమ్మని వెళ్ళి ఈసారి కలిసి ఎంతో కొంత సహాయం అయితే చేద్దాము. సో అది కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఇలాంటి వారు మీ సైడ్ కూడా ఉన్నట్లయితే మీరు కూడా దయచేసి గుర్తించండి. సో ఈ వీడియోస్ పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
నేనైతే బండిలో కూర్చుందురామా, నేను డ్రాప్ చేస్తానని చెప్పాను. సో నాకు భయం అమ్మ, నేను రానని చెప్పి చెప్తున్నారు.
సో మా హస్బెండ్ ఒకసారి సైకిల్ నుంచి కింద పడేసాడు. అప్పటి నుంచి నేను ఎంత దూరమైనా నడుచుకొని వెళ్తాను, కూర్చొని అనేసి చెప్పింది. స్టార్టింగ్లో చాలా ఎక్కువ ఏడ్చిందండి, తర్వాత లాస్ట్ నేను బాగా నవ్వించేసాను అమ్మని.